డిఓ తెలియజేసినప్పుడే మన పనులు నెరవేరుతాయి. కాబట్టి ఒక కన్ను మనం ఎంఆర్సీల మీద వేయాలి. అటు సిఆర్పీలు కానీ మిగతా అవుట్ సోర్సింగ్ అందరూ కూడా ఒకసారి గమనించండి. మనం గట్టిగా ఉండి పోరాడదాం. మేము యూటీఎఫ్ తరఫున మేము ఎప్పుడు కూడా మీ అండుండే ఉంటాం. సిఐటి అనుబంధంగా మేము ఎప్పుడు మీ పోరాటంలో భాగంగా ఉంటాం. అలాగే తడా సూళ్లూరుపేట దొరవారిసత్రం మండల శాఖ తరఫున మేము కూడా ఆర్థిక సహాయాన్ని మీకు కొంత మొత్తంలో అందించాలని కోరుకున్నాం. అయితే మేము ఉపాధ్యాయులు అందరం కూడా మాట్లాడుకుంటున్నాం. స్వచ్ఛందంగా మేము విరాళాలు ఇచ్చి ఒక పెద్ద మొత్తంగా మా సిఆర్పీల ద్వారా వీరికి అందిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం మిత్రులారా.
ఎందుకంటే ఈరోజు ఈ శిబిరంలో ఎక్కువ శాతం మహిళలు ఉన్నారు. అందరికీ వందనాలమ్మా. ఎందుకంటే అందరూ ఎన్నో పనులు, ఎన్నో ఒత్తిళ్ళు అన్నిటినీ వదులుకొని ఈరోజు మన కోసం మనం నిలబడ్డాం. ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జన్మదినం. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె చదువుకొని మిగతా మహిళలు కూడా ముందంజ వేయాలని ఆమె కోరుకున్న వ్యక్తి. ఈరోజు ఆమె జన్మదిన శుభాకాంక్షలు ఈ మహిళా మనులందరికీ తెలియజేస్తున్నాను. మరి ఆమె నేర్పించిన ఉద్యమ స్ఫూర్తి ఈరోజు మనం ఇక్కడ నించుని ఉన్నామంటే ఆ మహాతల్లి యొక్క మనకు పెట్టిన విద్యాభిక్ష. కాబట్టి ఆ మహాతల్లి యొక్క ఆమె పోరాటం చేసిన బాటలోనే మనం కూడా నడవాలని, మన ఆశయాల్ని, మనకు రావాల్సినటువంటి హక్కుల్ని మనమేమి ఎక్కువ కోరికలను అడగడం లేదు. మనకు రావాల్సినవి మీరు ఎంత చిన్న మొత్తాలతో చేరారో మాకు తెలుసు. ఎందుకంటే ప్రతి మండలంలో మా ముందే మీరు పుట్టారు. మీరు ఎంత కష్టపడి పనిచేస్తున్నారో మాకు తెలుసు. కేజీబీవీలు అయితేనేమి, ఎంఆర్సీలో ఉద్యోగులు అయితేనేమి, మీ కష్టం మాకు తెలుసు. ఎందుకంటే చూస్తున్నాం మేము ప్రతిరోజు మీరు ఉద్యోగంలో అడుగుపెట్టిన నాటి నుంచి మీరు మాకు ఎంత సహకారం అందిస్తున్నారో, మా పనిని కూడా అడిగినప్పుడు ఎంత చేశారో నాకు బాగా తెలుసు. ఎందుకంటే మా తడ మండలం సిఆర్పిల్ని కానీ, మేడం గారిని కానీ, మా తడ కేజీబీ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఆ రోజు ఆ పాఠశాలని నిలబెట్టుకోవడానికి. ఆ బిడ్డలు అన్నీ వదులుకొని ప్రతి గ్రామం తిరిగారు. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు తీసుకురావడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. ఈరోజు కేజీబీవీలు నిలబడ్డాయంటే ఆ బిడ్డల యొక్క కష్టం. ఈరోజు ఎంఆర్సీలో ఎంఈఓలు గుండె మీద చేసుకుని, డిఈఓలు గుండె మీద చేసుకున్నారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళ కష్టం. మరి ఇంత సేవ చేస్తున్నటువంటి మనకి మనం ఏం అడుగుతున్నాం? మన పనికి తగిన వేతనం ఇవ్వమని అడుగుతున్నాం. అదేవిధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగికి రావాల్సినటువంటి హెచ్ఆర్ఏలు, మరి మన అనంతరం పదవీ విరమణ తర్వాత మన ఉద్యోగ భద్రత కల్పించమని అడుగుతున్నాం. ఇంత సేవ చేసిన మనకి రావాల్సినవి అడగడం అదేమి అన్యాయం కాదు. మనం అడగాల్సిన హక్కు మనకుంది. మన హక్కుల్ని సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చెయ్యి విడిచామంటే రేపు పొద్దున మన బిడ్డలకు కూడా ఏముండదు, అది గుర్తుపెట్టుకోవాలి. భవిష్యత్ తరాలకి మనం ఇవ్వాల్సిన ఫలాలు మనకు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు మనం అనుభవిస్తున్నది ఏదో ఒక రోజు ఒక నాయకుడు మనకు సంపాదించి ఇచ్చినవే. కాబట్టి మీకు యూటీఎఫ్ మీ వెన్నుదన్నుగా ఉంటుంది. మీకు ఎప్పుడు మా అవసరత ఉన్నా కానీ మేము మీ వెన్నంటి వస్తాము. మీ వెన్నంటి ఉండి ప్రభుత్వాన్ని నిలదీసి మనకు రావాల్సినటువంటి ప్రతి హక్కుని సాధించుకుందామని ఈ ఈ సమయంలో తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సమ్మె సైరన్ విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మిత్రులారా, ఇప్పుడు వాకాడు మండలం యూటీఎఫ్ నుంచి.